రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనంలో, Roman chapter fifteen and verse thirteen.
కా- కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా,
విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు
చెప్పండి, నిరీక్షణ ఎలా అంటే ఇది కొద్ది కొద్దిగానా విస్తారంగానా? విస్తారంగా నిరీక్షణ కలిగి
నిరీక్షణకర్తయగు దేవుడు
నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా, చూడండి అండర్లైన్ చేసుకోండి ఆ మాట, సమస్త ఆనందముతోనూ, రెండవది సమాధానముతోనూ మిమ్మల్ని ఏం చేస్తారట ఆయన?
విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక.
నింపునుగాక. Amen, praise the Lord. దేవుడు సమస్త ఆనందముతోనూ ఆ తర్వాత సమాధానముతోనూ మనల్ని ఏం చేస్తారట ఆయన? నింపుతాడు, నింపుతాడు. అలా నింపబడాలంటే మనలో ఉండాల్సింది ఏంటి అంటే విశ్వాసము ద్వారా అన్నాడు. చెప్పండి, దేని ద్వారా? అంటే విశ్వాసం ఉన్నవాడు సమస్త ఆనందముతోనూ సమాధానంతోనూ నింపబడతాడు విశ్వాసము ద్వారా. విశ్వాసము ద్వారా ఒక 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 ఛానల్ మనకు కావాలి కదా. ఇప్పుడు వాటర్ ట్యాంక్లో నుంచి మన వాష్రూమ్లోకి రావాలి అంటే ఒక పైప్ మనం వాడతాం. ఆ పైపులోంచి పైన వాటర్ మన వరకు వస్తూ ఉంటుంది కదా. స్లాబ్ వేసేటప్పుడు కొన్నిసార్లు రెడీ మిక్స్ అని అమ్ముతారు. కొన్ని రకాల వెహికల్స్ ఉంటాయి, ఆ వాహనాల్లో ఆ మిక్స్ రెడీ అయిపోతుంది అనమాట. సిమెంట్, ఆ తర్వాత మెటల్, ఇవన్నీ కలిపి వాటర్ మిక్స్ చేసి వాళ్ళు తీసుకొస్తారు. ఎక్కడో ఉంటుంది ఆ ఫ్యాక్టరీ, దానిలో తయారు చేసి రెడీ మిక్స్ తీసుకొచ్చిన తర్వాత స్లాబ్ వేసేటప్పుడు ఒక ఫోర్త్ ఫ్లోర్ కానీ ఫిఫ్త్ ఫ్లోర్ కానీ వేయాలంటే వాళ్ళ దగ్గర ఒక పైప్ ఉంటుంది. ఆ పైపు ద్వారా స్లాబ్లోనికి పంపిస్తారు. ఆ మెటల్ అంతా, ఆ కాంక్రీట్ అంతా కూడా వచ్చినప్పుడు ఎక్కడ కావాలో అక్కడ వేస్తూ ఉంటారు. ఆ పైపు లేకపోతే ప్రొడక్ట్ అయితే ఉంది, పదార్థం అయితే ఉంది, ఆ పైపు లేకపోతే ఎలాగైతే మనం పొందుకోలేకపోతున్నామో విశ్వాసము ద్వారా అంటే అర్థం అదే. దేవుడు సమస్త ఆనందానికి కర్త, ఆయన సమాధానానికి కర్త. అయితే ఆ సమాధానం మనకు రావాలి అంటే, ఆ ఆనందం మనకు రావాలంటే ఆయనకు మనకు మధ్యలో ఒక కనెక్టర్ ఉండాలి. అదే విశ్వాసం. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. When you trust him, when you put your faith on Jesus, he is the author and perfecter of our faith. That's what the scripture says. దేవుని వాక్యం చెబుతున్న మాట, మన విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించు దేవుడు. ఆయన్ను మనల్ని అనుసంధానం చేసేది ఏంటి చెప్పండి? విశ్వాసం. టీవీల్లో అప్పుడప్పుడు రకరకాల యాడ్లు వస్తూ ఉంటాయి. భక్తునికి భగవంతునికి అనుసంధానమైనది అగరబత్తి. అది వెలిగించండి, అప్పుడు ఏమైద్ది? భగవంతుడు మీరు లీనమైపోతారు, కలిసిపోతారని. అగరబత్తులా నేను కలిపేవే.
లేకపోతే ఆ స్టిక్లు ఈ స్టిక్లు అని కలిపే. Bible says it's your faith. విశ్వాసం ద్వారా దేవుడు నీవు ఐక్యపరచబడాలి. విశ్వాసము ద్వారా దేవునిలో ఉన్న ఆనందం, సమాధానం నీకు రావాలి. ఆయన వాటితో మనల్ని నింపాలని కోరుతున్నాడు. అందును బట్టి నువ్వు ఎంత విశ్వాసంలో ఎదుగుతావో అంత ఆత్మలో ఆనందిస్తావు. హల్లెలూయా. ఎంత విశ్వాసంలో అభివృద్ధి పొందుతుంటావో అంతగా సమాధానాన్ని హృదయంలో కలిగి ఉంటావు. ఈ సమాధానం ఎలాంటిదంటే లోకమిచ్చే సమాధానం కాదు, జ్ఞానం ఇచ్చే సమాధానం కాదు. The peace that surpasses all the understanding of this world. ఈ లోకము ఇవ్వలేని సమాధానాన్ని, శాంతిని దేవుడు మనకు దయచేవాడు అన్నాడు. విశ్వాసము ద్వారా మీరు సమస్త ఆనందముతోనో ఆ సమాధానంతోనో దేవుడు మిమ్మల్ని నింపునుగాక. నింపుదలని ఆశపడుతున్నాడు. ఈరోజు ఒకవేళ ఆనందం లేదా నీ జీవితంలో, సంతోషం లేదా, సమాధానం లేదా, కలవరం ఏలుబడి చేస్తుందా, ఆందోళన కలిగి ఉన్నావా? ప్రతిరోజు నాకు కొన్ని వందలాది మెయిల్స్ వస్తూ ఉంటాయి నా పర్సనల్ ఇన్బాక్స్కి. అందులో చాలా మటుకు మెయిల్స్ ఏంటో తెలుసా? వెస్లన్న మా కోసం ప్రార్థన చేయండి, మా మనసులో నెమ్మది లేదు, మా హృదయంలో నెమ్మది లేదు, మా కుటుంబంలో నెమ్మది లేదు, please pray for the peace, మా ఆనందం కోసం ప్రార్థన చేయండి. నాకు బాగా గుర్తుంది, ఒకసారి మేము మల్లికార్జున నగర్లో ఇదివరకు మందిరం ఉండేది, చిన్న మందిరం, పెంకులతో వేయబడిన మందిరం. దాని ప్రక్కనే మా హౌస్ ఉండేది, అందులో మేము ఉండేవాళ్ళం. ప్రక్కనే మందిరం ఉండేది. ఎవరైనా ఎప్పుడు వచ్చినా ప్రార్థన చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉండాల్సిన పరిస్థితి. ఒకసారి ఒక ఆయన అర్ధరాత్రి రెండు గంటలకి తలుపు కొడుతున్నాడు గట్టి గట్టిగా. యూజువల్గా ఆ టైంలో ఎవరు వచ్చారంటే ఏదైనా ఎమర్జెన్సీ అయితేనే వస్తారు కదా. మా నాన్నగారు ఎక్కడికో మీటింగ్ వెళ్ళి పదకొండున్నర పన్నెండు గంటలు ఆ టైంలో పడుకునేవారు. మేము కూడా ఆ టైంలో పడుకుంటే రెండు గంటలకు దబా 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 అని బాదుతున్నాడు తలుపులు. వెంటనే తలుపు తెరిచి చూసేసరికి ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. పాస్టర్ గారి కుటుంబం, పాస్టర్ గారి ఇల్లు ఇదే కదండి. అవును, నా కోసం ప్రార్థన చేయాలండి, చచ్చిపోవాలనిపిస్తుంది, టెన్షన్ వచ్చేస్తుంది, కలవరం, ఆందోళన. ఆల్రెడీ అతను ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్, ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఉంది అతనికి, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, సమస్య ఏంటో తెలీదు. వెంటనే తండ్రి గారు, బాబు అలా లోపలికి రానన్న, మందిరంలోకి రా, ప్రార్థన చేస్తాను నీ కోసం అని చెప్పి అతను తీసుకొచ్చి కూర్చోబెట్టి, నాకు ఇప్పటికీ గుర్తుంది, రెండు గంటల సమయంలో అర్ధరాత్రి దాటిన తర్వాత కొద్ది సమయం అతనికి వాక్యం చెప్పి ప్రార్థన చేసి పంపించిన తర్వాత ఆ వ్యక్తి జీవితం కుదుటపడింది. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. అంటే పడుకోలేకపోతున్నాడు, నిద్రపోలేకపోతున్నాడు, ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు, చాలా పుస్తకాలు చదివేశాడట, ఎన్నెన్నో మాటలు. అప్పుడు ఫోన్లు పెద్దగా లేవు కాబట్టి ఈ ఫోన్లు, రీల్స్ ఇవన్నీ ఆ టైంలో లేవు. అవి ఉంటే ఇంకా అధ్వానం అయిపోనేమో అతని జీవితం. ఏదో శాంతి కావాలని రకరకాల ప్రాంతాలు తిరిగానండి, కానీ నాకు నిద్రపట్టట్లేదండి, టెన్షన్ వచ్చేస్తుంది, ఎప్పుడేమైపోద్దో తెలియని పరిస్థితి, నా కోసం ప్రార్థన చేయండి.
నాన్నగారు తల్లిగారు అతని మీద చేతులేసి ప్రార్థన చేసిన తర్వాత అతని జీవితం కుదుట పడింది. ఒకవేళ నీ జీవితంలో కూడా ఆ స్థాయిలో కాకపోయినా ఏదో ఆందోళన నీ జీవితంలో ఉందా? ఒకలాంటి వెలితి, ఎన్ని ఏ పని చేస్తున్నా దాని మీద ఫోకస్ లేదు, ఏ పని చేస్తున్నా దాని మీద ఏకాగ్రత ఉండట్లేదు. పుస్తకాలు తీస్తున్నావు చదువుదామని, ఒక్క పేజీ చదివేసరికి నువ్వు చదవలేకపోతున్నావు. ఏంటంటే నీ కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అయిపోతావు. ఏదో ఒక విషయం గుర్తు రావడం, వరీ స్టార్ట్ అయిపోయి ఇంకెందుకులే అని చెప్పి పక్కన పడేస్తావు. పోనీ బైబిల్ చదువుదామని తీస్తున్నావు, ఒక అధ్యాయం కూడా పూర్తిగా చదవలేకపోతున్నావు. ప్రార్థన చేద్దామని మోకరిస్తావు, పట్టుమని పది నిమిషాలు కూడా నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావు, ఏకాగ్రత ఉండలేదు నీకు. ఏదో ఒక విషయం నిన్ను వెనకకు లాగుతుంది. చింత, కలవరం, వేదన ఒక క్యాన్సర్ల భవిష్యత్ నిన్ను పట్టేసిందేమో. యేసు నామములో విడుదల కలుగునుగాక. గట్టిగా చెప్పండి ఆమేన్. దేవుని బిడ్డలు ఏ ఒక్కరు కూడా చింతకు, కలవరానికి, ఆందోళనకు బానిసలు కాకూడదు. We rejoice in the Lord. మన దేవునిలో ఏం చేయాలా? ఆనందించాలా, ప్రభువులో సంతోషించాలా. సమస్త ఆనందముతో దేవుడు మనల్ని నింపుతున్నాడు, సమాధానంతో మనల్ని నింపే దేవుడు ఆయన. ఈ రోజుల్లో వ్యర్థమైన స్నేహాలు, చెడ్డ పుస్తకాలు, చెడ్డ సినిమాలు, చూడకూడని దృశ్యాలు, పోర్నోగ్రఫీ, ఇవన్నీ కూడా పందులు పొట్టుతో నీ జీవితాన్ని సాటిస్ఫై చేసుకోవాలనే ప్రయత్నమే. You will never be satisfied. నువ్వు ఎప్పటికీ తృప్తి చెందవు, ఎప్పటికీ నీకు ఆనందం రాదు. ఎంతోమంది ఈ రోజున పోర్నోగ్రఫీ చూసి ఏదో రకమైన మానసికమైన ఉల్లాసాన్ని పొందుకోవాలని చూడకూడని దృశ్యాలు ఫోన్ల నిండా వేసుకుని చూసి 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 అవే తలంపులు, అవే ఆలోచనతో వారి మతి చెడిపోయిందని బైబిల్లో రాయబడింది. ఎందుకు ఈ రోజున చాలామంది యవన బిడ్డలు ఏకాగ్రత కలిగి ఉండలేకపోతున్నారు? పట్టుమని రెండు గంటలు ఎందుకు చదవలేకపోతున్నారంటే బ్రెయిన్ అంతా కూడా నింపకూడని వాటితో నింపేశారు. తీసేవాడనండి ఈరోజు అడుగు ఏసయ్యను, ప్రభువా నీ ఆనందంతో నన్ను నింపు నాయన, నిరీక్షణతో నన్ను నింపు ప్రభువా. పరిశుద్ధాత్మ శక్తి కలిగి మీరు విస్తారమైన నిరీక్షణ కలిగి ఉన్నట్లుగా నిరీక్షణ కర్తయగు దేవుడు సమస్త ఆనందముతోనూ సమాధానంతోనూ మిమ్మల్ని నింపునుగాకని బైబిల్ సెలవిస్తే, can you come to God to be filled this morning? ఆయనతో నింపబడ్డానికి ఈరోజు నువ్వు దేవుని సన్నిధికి రాగలవా? వినమ్రతను దేవుని వేడుకోగలిగితే, Lord I depend on you, I come to you Lord, నీ దగ్గర నేను వచ్చాను ప్రభువా అని దేవునితో చెప్పగలిగితే ప్రభువు తన సమాధానంతో ఏం చేస్తాడు? నిన్ను నింపుతాడు. ఇది లోకమిచ్చే సమాధానం కాదు. హల్లెలూయా. గొప్ప ఆనందాన్ని ప్రభువు నీకు ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు. వస్తావు ప్రభు దగ్గరికి? ఆయన మనల్ని నింపే దేవుడు, సమస్త ఆనందముతోనూ సమాధానంతోనూ.